ఏ బరివాత వస్తున్నాడు కప్ప పిల్ల. దీనికి ఎర్ర బట్ట చుట్టాలి, ముఖం మీద తెల్ల బట్ట కప్పాలి. కప్పకు తెల్ల బట్ట కప్పాలంట.
బాల మామిడి ఫలము నేను తొందరంగా చేతబట్టినా,
ఫలము నేను తొందరంగా చేతబట్టేదాను.
తల్లి ఎటులా ఉన్నదేమో,
తల్లి ఎటులా ఉన్నదేమో,
తండ్రి ఎటులా ఉన్నాడేమో,
తండ్రి ఎటులా ఉన్నదేమో,
కన్నా తల్లి బాధ విండేనా.
కన్న తల్లి బాధ
ఆ యొక్క 12 యామిడ సంగు అడిగనవు రాజేనా.
రామ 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 రామ.
నా తల్లి తలనొప్పి చేయబట్టి ఎంత బాధలున్నాదో బాలమామిడి పొలం పట్టుకొని
అవను.
అవును.
12 యామడ దూరమైన సాంగు పట్టము చేరుకున్నాను.
అవును.
వస్తా ఉంటే రోమల వంటి వాడి రోమం, రోకల వంటి రోమము గిరగిర గిరగిర తిరుగుతున్నట్టు రాక్షాకి.
అవు.
ఆ రాక్షసి మాట, అబ్బా నన్ను చంపి పడుతున్నాడు, ఇక్కడ ఉండద్దు నా ప్రాణం తీస్తాడని మళ్ళీ మన మాయమవి మళ్ళీ ఏడేడు మేడల పైన మేడకుక్క రాజున్నాడు. నా తల్లి చెంతకు చేరుకొని, అమ్మా అమ్మా,
అవును. ఆ కొడుక వచ్చావా తండ్రి?
తలనొప్పి నీకు తగ్గనా నన్ను కన్న తల్లి,
తలనొప్పి నీకే తగ్గనా?
12 యామడ దూరం ఏడేడు గంగలు దాటి
12 యామెడ దూరము ఏడేడు గంగలు
అమ్మా
గంగలు దాటి.
దాటి
బాలమామిడి ఫలము నేను తెచ్చినాను చేతాబట్టుము.
పాలమామిడి ఫలము నేను తెచ్చినాను చేతబట్టు.
అమ్మా
అవును.
7 గంగలు దాటి బాలమాడు పొలం తెచ్చినమ్మా, దీన్ని రసాన్ని తీసుకొని తలకు శుద్ధి చేసిన నొప్పి పోతున్నావు కదా.
ఆహా. ఆహా.
అవునాయనా?
అవును తండ్రి.
అప్పుడు ఆ తల్లి బాలమాడు పొలం పట్టుకొని మరి దీని ఎట్ట తినుడు, అమ్మాయి రాక్షసుతో చెప్పకుంటూ కొడుకుతో చెప్పకుండా ఇక్కడ తింటే ఈ రూపంలో ఉన్నోడు నా భర్త కాడని మా తల్లికి అప్పుడే అర్థమవును.
ఆహా.
కానీ నేను వెళ్ళి నా భర్తతో చెప్పి అక్కడే తింటానని ఆ పొలం పట్టుకుని ఎలా వెళ్తున్నది.
ఈ ఫలము తీసుకువెళ్ళి నా భర్తతో చెప్పి నా భర్త ఎలా తినమంటే అలా తింటున్నాని మరి హడావిడిగా నా భర్త ఉన్న చోటుకు రానే వచ్చాను. దండమయ్యా ప్రాణనాథ పాదములకు
వందనాలు స్వామి.
ఎంత చేరి వద్దకొస్తే
ఏమయ్యా నా ప్రాణనాథ
స్వామి, నువ్వు చెప్పిన ప్రకారంగా ఫలం తెచ్చాడు నా కొడుకు. ఇదిగో ఎలా నువ్వు చెప్పండి కదా.
తెచ్చాడా వీడిదేండి అని ఆ విచ్చిన ఫలముని నేను తీసుకున్నాను.
అవడు. ఆహా
అవునయ్యా,
మరి అమ్మాయికి ఇస్తే అమ్మాయికి అన్ని రూట్లు తెలిసిపోతాయి అని ఆ తెచ్చిన ఫలము నేను రాక్షసిని అనుభవించాను.
ఆహా
అవును కదా,
వీరొక్క మాట పిల్లవాడు మరణం కాకపోయినా నా మతిలో ఆ పిల్లవాడు మరణమైతేనే నాకు ఈ అమ్మాయిని మింగితే నాకు మహారాజులు అవుతాయి, మహారాజు నాకు చిక్కిపోతాడు.
అవును అవును.
అవును కదా,
ఈ సమయంలో ఇంకొక ప్రతీకన ఉన్నది.
అయ్యో, ఎలాంటి ప్రతీక స్వామి?
ఎలాంటి ప్రతీకనంటే ఎక్కడికన్నా వెళ్ళిపోయి పిల్లవాడిని మరి దేవర కమలం పుష్పము పట్టుకొచ్చిండు అనుకో, గప్పుడు నా కొడుకు ముఖం చూస్తే నేను ఏమి కాదుగా.
కానీ
ఈ సమయంలో మన కొడుకుతో ఇలా చెప్పండి, నాకు వెళ్ళలేని జ్వరం వస్తున్నది, దేవర కమలం పుష్పం కావాలి.
అవును అవడు. అవును
దేవర కమలం పుష్పం అయిందనుకో, ఇక నా తలకు పెట్టుకున్న పేయంత పెట్టుకుంటే అప్పుడు జ్వరం పోతాది. అప్పుడు ఈ సమయంలో కొడుకు ముఖం నువ్వు చూడవచ్చును,
అవునా?
అవునయ్యా,
మీ బాబు ముఖం నువ్వు చూడవచ్చును, ఏం కాదు మనకని ఒక 100 ఇల్లు తిరిగి వచ్చిన,
ఆహా ఆహా
అవునయ్యా,
ఇంకెక్కడ ఇల్లు నేను తిరగలే. ఆడికి పోయే వరకు జ్వరం ఎక్కువైంది.
ఆహా
దేవర కమలం పుష్పం కావాలని అడుగు నీ కొడుకుతో. దేవర కమలం పుష్పం తెచ్చిండు అనుకో, ఇక మనకేం కాదు, అందరం కలిసి ఉండొచ్చు.
అవడు. అయ్యో స్వామి, ఎంత దూరం కష్టపడి నా కొడుకు ఫలం తెచ్చాడు. మళ్ళా ఈ పుష్పం కావాలంటే నా కొడుకు పోతాడా మరి?
పోతాడు.
అవునా?
అవు,
ఎట్లయినా మొరపెట్టుకొని నా కొడుకుని పంపిస్తానా అని మరి నా భర్తతో సెలవు తీసుకున్నాడు.
పంపించండి.
మరి హారుతూ పాడుతూ మరి హడావిడిగా నా ప్రాణం బాగలేనట్టు జ్వరం వచ్చినట్టుగా మరి చాలా బాధ కొద్ది నా కొడుకు వద్దకు రాని వచ్చాను. తండ్రి, ఇదే నీ పాదములకు వందనాలు తండ్రి కొడుక.
అమ్మా, ఆ వైద్యుడు అనగా మందును ఎలా అనగా తయారు చేసిన నేర్పాడా?
అవనయ్యా, అవను.
నేర్పాడు కానీ చాలా జ్వరం వస్తున్నది, తలనొప్పి తగ్గింది కొడుక, జ్వరం వస్తున్నది.
తలనొప్పి తగ్గింది. మళ్ళీ అప్పుడు తిరిగింది 100 ఇళ్ళు.
అవును,
మళ్ళీ ఇప్పుడు 100 ఇళ్ళు తిరిగే వరకు ఇంకా జనం.
జ్వరం అనిపిస్తున్నది కదా.
టైఫాయిడ్, టైఫాయిడే, టైఫాయిడ్ వచ్చింది, డెంగీ వచ్చింది, మలేరియా, అలానే పిచ్చలు తయారైనాయి.
అవునా? ఏంది?
పస్కల్ పస్కల్ పచ్చలు పచ్చలు.
అయినా నాయనా, ఇంతలో నా మళ్ళీ రోగమా, నన్ను గల్ల తల్లి
ఇంతలోనే ఇంత జ్వరమా,
మరి ఇంత జ్వరము వచ్చేనా? నన్ను గల్ల తల్లి అమ్మా దైవమా,
కన్నా తండ్రి
జ్వరము పోయే మాట నీకు వైద్యుడు చెప్పెనా?
జరముబోయే మాట నీకు వైద్యుడు చెప్పెనా?
అమ్మరా నన్ను గల్లా తల్లి, అమ్మరా నన్ను గల్లా తల్లి, ఇంత బాధకు తాళలేవా? అమ్మా, ఎంతో దూరం పోయి ప్రాణాలను లెక్క చేయకుంటూ పట్టుకొని వచ్చాను.
కొడుకా. అవును
మళ్ళీ ఇంతలో మరి యొక్క బాధన.
అవును తండ్రి, చాలా జ్వరంగా ఉన్నది కదా.
ఆ వైద్యుడు ఏమన్నాడు?
వైద్యుడు ఏమన్నాడంటే, దేవరా కావుల పుష్పం అయితే నీకు జ్వరం తప్పు అవుతుంది, ఆ పుష్పం తెమ్మన్నాడు కదా.
ఇక్కడ ఉండు ఆ దేవరా పుష్పము దేవగణీయులు, ఇంద్రుని బిడ్డలా, దేవేంద్రుని బిడ్డలా, గంధర్వ రాజు బిడ్డలా, ఏ లోకము వెళ్ళి తెస్తును,
అవును
అవను.
అది ఎక్కడ ఉంటుందో తెలియదు కాదమ్మా.
ఏడు కొండలు పొడి
సరే, ఎక్కడ ఉన్నా కూడా తనపైన తాకడ పెట్టి నేను తెస్తానమ్మా మా పుష్పాన్ని.
అవును
అమ్మా, నేను మళ్ళీ బంధువు నువ్వు మనగా తల్లికి మనకి లక్ష్మణ రేఖ గీసి ఈ గిరులకెళ్ళి ఎక్కడికి పోకమ్మా
అవును అవును అవును
అని తల్లితో వనగా సెలవు తీసుకున్నానయ్యా. తల్లితో సెలవు తీసుకొని, అమ్మా ఎవరు వచ్చి నీతో మాయ మాట చెప్పినా వెళ్ళకు, ఎవరు వచ్చి మాయ మురిపించి లాలించి మనగా నీతో ప్రేమగా చెప్పినా వినకు
అవును ఆహా
అమ్మా, నేను వెళుతున్నాను,
అవును
దీవించి దీవెన వెయ్యవమ్మా.
సరే తండ్రి, శేవాన వెళ్ళిపోయి లాభాన తిరిగి రాని కొడుగా.
తల్లికి లక్ష రేఖ గీసి తల్లితో నేను మనగా సెలవు తీసుకున్నానయ్యా. ఓ రామో రాఘవ రామ, రామ దైవ రామ, ఓ రామో రాఘవ రామ, ఓ గల్లు గల్లు నేను మరి రమగంచేమోతా వద్దులేలా జాతి, నేను మద్దులేలా జాతి, వద్దులేలా జాతి, వద్దులేలా జాతి. అయ్యో కానరాని అడవి నిన్ను దాటి వచ్చేదానా, కానరాని అడవి నేను దాటి వచ్చేదానా కానరాని అడవి.
పోయేదానా కానరాని అడవి.
కానరాని అడవి దాటుకుంటూ ఎక్కడా దొరుకును పుష్పము? దేవరా పుష్పం అంటే అది దేవతల వద్ద ఉండేది.
అవను.
ఇతడు దేవతలకు మనవడైన సంగతి మర్చిపోయాడు. తెలియదు కదా పిల్లవానికి. దేవరా పుష్పము ఏ చోట దొరుకుతుంది?
అవును.
ఊళ్ళో దొరుకుతుందా? పట్టణంలో దొరుకుతారా? ఏమైనా అమ్మ వస్తారా?